ఎవరికైనా కానీ ఒక స్నేహితుడు ఖచ్చితంగా ఉంటారు. అయితే మీకు ఎలాంటి స్నేహితులు ఉన్నారు అనేది నా ప్రశ్న. ఈ సాయంకాల సమయం ముందు ప్రార్థనకు వచ్చేటువంటి మనందరి జీవితాల్లో ఎక్కువగా ఎవరితో మనం ఎక్కువ స్నేహం చేయాలని ఆశపడతా ఉంటాం? ఎవరితో ఎక్కువగా స్నేహం చేయాలని మీరు ఇష్టపడతారు? ఎవరితో ఇష్టపడతారు? దేవుడితో ఎక్కువ ఇష్టపడతారా? చాలా మంది దేవుడితో ఎక్కువ ఇష్టపడితే అబద్ధాలు ఏందో చాలా ఉంటాయి. పరిశుద్ధత అంటారు, పాపం చేయకూడదు, ఇలాంటి ఏదో రకరకాలుగా ఉంటాయి. అయితే లోకంలో ఒక స్నేహం ఉంది. ఆ స్నేహానికైతే అన్లిమిటెడ్, అది పరిమితులు లేవు దానికి. నువ్వు ఏదైనా చేయవచ్చు, నువ్వు ఎలా అయినా ఉండొచ్చు, ఏమైనా మాట్లాడొచ్చు. లోకస్తులతో లోకముతో గనక, అందుకే బైబిల్లో ఒక మాట రాయబడింది, లోకముతో స్నేహం దేవునికి వైరం. ఎందుకన్నాడు ఈ మాట? లోకంతో స్నేహం వైరం ఎందుకు? ఆలోచించారా ఎప్పుడైనా? చెప్పండి, ఎందుకు ఇలా రాయబడింది? ఎందుకు ఆ వైరము? మనిషి ఈ లోకంలో ఉన్నప్పుడు నిజముగా ఏ వ్యక్తిని ఎక్కువగా స్నేహితుడిగా చేసుకుంటా ఉన్నాడు? సరే, ఈ లోకంలో ఉన్నప్పుడు మనకి స్నేహితులు కొంతమంది ఉంటారు కదా, చాలా మంది మనకి ఫ్రెండ్స్ అవుతారు. ఆ స్నేహితుల్లో కూడా చాలా మంది ఎలా ఉంటారంటే, మన కాడ తప్పిపోయిన కుమారుడు మీకు తెలుసు, అయినా జ్ఞాపకం చేస్తాను. తన చుట్టూ చాలా మంది స్నేహితులు ఉన్నారు. తన దగ్గర డబ్బు ఉన్నంతసేపు, తన దగ్గర క్రెడిట్ కార్డు బిల్స్ అంటే డబ్బులు, ఆ డబ్బులు వాళ్ళ నాన్న దగ్గర నుంచి తెచ్చుకున్నటువంటి ధనం ఉన్నంతసేపు కూడా తన చుట్టూరా కూడా స్నేహితులు ఉన్నారు. ఎప్పుడైతే తన దగ్గర డబ్బంతా పోయి మొత్తం పాడు చేసుకున్నాడో స్నేహితులు ఉన్నారా? స్నేహితులు లేరు. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ లోకంలో ఉన్నప్పుడు ఈ లోకంలో ఉన్న వ్యక్తులతో నువ్వు స్నేహం చేసినప్పుడు నీ దగ్గర డబ్బు లేకపోతే నీతో ఫ్రెండ్షిప్ చేస్తారా? నిన్ను రికగ్నైజ్ చేస్తారా? అసలు గుర్తిస్తారా?
చాలా మనందరం కూడా చాలా జాగ్రత్తగా గమనించాల్సినటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, భేదము లేకుండా, కులము లేకుండా, హోదా లేకుండా సమానంగా ప్రేమించగలిగినటువంటి నిజమైన స్నేహితుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే ఈ లోకంలో. చూడండి, ఈ లోకంలో కనుక మీరు చూసినట్లయితే చాలా మంది భేదాభిప్రాయాలు సృష్టిస్తూ ఉంటారు. వీడు నా అంత చదవలేదు కదా, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయ్ అంటే వీడిని ఒక విధంగా చూడాలి. కొద్దిగా బాగా చదువుకున్నారనుకోండి వారు ఒక స్నేహం, ఇంకొంచెం బాగా చదువుకున్నారనుకోండి ఇంకో స్నేహం. అయితే ఇక్కడ దేవుడికి ఎక్కడా కూడా తారతమ్యాలు లేవు. చదువుకున్న వల్ల, చదువు లేని వల్ల ఇలాంటి ఏమి లేవు ఆయన కాడ. అందరితో స్నేహం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కానీ ఒకటే చెప్తున్నాడు, నా ఆజ్ఞలు నేను చెప్పినవన్నీ ఎవరైతే పాటిస్తారో, ఎవరైతే చేస్తారో వాళ్ళు నా ఫ్రెండ్. హలో, ఎవరు ఫ్రెండ్ నువ్వు? స్త్రీలారా, పురుషులారా, జాగ్రత్తగా గమనించండి. ఎవరికి నువ్వు స్నేహితుడిగా, స్నేహితురాలుగా ఉండబోతా ఉన్నావు? లోకంలో సాతా అనుకుంటున్నావా? ప్రభువుతో స్నేహం చేస్తున్నావా? ఒక్కసారి మిమ్మల్ని మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. అని చెప్పాల్సిన సంగతులు చాలా ఉన్నాయి, కానీ మిమ్మల్ని మీరు ఒకసారి పరిశీలన చేసుకోనండి. ఆయన చెప్తా ఉన్నాడు, అసలు ఏంటి ఆయన ఆజ్ఞలు ఏంటి? మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనంలో రాయబడిన మాటలు ఏమున్నాయని? ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును
పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని
పరలోక రాజ్యంలో వెళ్తాడని ఉంది నా బైబిల్లో.
ప్రవేశింపడు గాని లేదు.
ప్రభువా ప్రభువా అని పిలిస్తే వెళ్ళిపోతాడని ఉంది నా బైబిల్లో.
లేదు.
లేదా? చూద్దాం చూడండి, మత్తయి సువార్త 7:21లో ఏం రాయబడి ఉంది?
ప్రభువా ప్రభువా అని
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును.
నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యంలో ప్రవేశించడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును.
ఆయన చిత్తం, ఆయన ఇష్టం ఎవరైతే చేస్తారో వారు మాత్రమే ఆయన స్నేహితులుగా ఉంటారు. గుర్తుపెట్టుకోండి. చాలా మందికి వాళ్ళ ఇష్టం, వాళ్ళకి నచ్చినట్లుగా ఉండటమే ఇష్టం, కానీ దేవుడికి నచ్చినట్లుగా దేవుని ఆజ్ఞలకు లోబడి దేవునికి విధేయత చూపి ఉండాలంటే చాలా మందికి ఇది కుదరదులే, ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేసి పడేద్దాం.
ఈ ఒక్కసారికి ఈ ఒక్క ఆదివారం ఆపేద్దాం ఏమైంది? ఈ ఒక్క శనివారం ఆపేద్దాం ఏమైంది? ఈ ఒక్క అన్య సాంప్రదాయాన్ని పెట్టేసుకుందాం ఏమైంది? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి మనము ఎలా ఉంటున్నాం ఒకసారి గమనించండి. ప్రార్థన ప్రార్థనే, లోకం లోకమే. స్కూల్కి వెళ్తే స్కూల్లో అక్కడ ఎలా ఉన్నారో మనం అలా ఉండిపోవటమే. కాలేజీకి వెళ్తే కాలేజీలో అక్కడ ట్రెండ్ మారిపోద్ది ఎమ్మటే. జాబ్ చేసే దగ్గరికి వెళ్ళిపోతే అక్కడ ట్రెండ్ మారిపోద్ది. నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఉండాలి. నువ్వు ఆయన స్నేహితుడిగా ఉండాలి అంటే ఆయనలాగానే ఉండాలి నువ్వు ఎక్కడన్నా. చూడండి, ఆయన ఈ లోకములో ఉన్నప్పుడు ఆయన మాట సపరేటు, ఆయన మాట్లాడినట్టుగా మనం మాట్లాడాలి. అదే ఆయన లాజిక్. వ్యభిచారం చేసిన స్త్రీని ఆయన దగ్గరికి తీసుకొచ్చారు. మోషే ధర్మశాస్త్ర ప్రకారం కొట్టి చంపేసేయాలా? సరే అని చెప్పేసి అయిపోయింది ఆ స్టోరీ. అంతటితో ఆయన అడుగుతున్నాడు, అమ్మా నేను ఎవరైనా ఏమైనా అన్నారా? ఎవరు ఏమనలేదా? నేను కూడా నిన్నేమన్ను, అక్కడి నుంచి పాపం చేయమాక. ఆయన సంభాషణ స్త్రీలతో మాట్లాడినప్పుడు చూడండి ఎలా మాట్లాడుతున్నాడు. మన సంభాషణ లోకంలోకి వెళ్ళిన తర్వాత మన మాటలు ఎలా ఉంటున్నాయి? చాలా మంది ఈ చర్చిలో ఉన్నంతసేపు మాత్రం చాలా న్యాగ్గా మాట్లాడతారు, ఏ తప్పు లేకుండా చాలా జాగ్రత్తగా మాట్లాడి ఇక్కడ భక్తిపరుడు భక్తిపరులు అనిపించుకోవాలి. ఎందుకు? పాస్టర్ గారు చూడంగానే అబ్బో సూపరు, భక్తి బాగా చేస్తున్నారు అని ఇక్కడ మార్కులు వేయించుకోవాలి, పర్సంటేజ్ చేస్తాడు పాస్టర్ గారు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన స్నేహితుడిగా నీవు నేను ఉండాలి అంటే ఆయన ఆజ్ఞలున్నాయి. నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. ఉంటాయా? ఉన్నారు అట్లా జాగ్రత్తగా మీ భక్తి జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఆయన చెప్పిన ప్లాన్ ప్రకారంగా మీరు నడుచుకుంటూ జీవిస్తా ఉన్నారా? నా ప్రియమైనటువంటి దేవుని బిడలారా, జాగ్రత్తగా మనం గమనించాలి. ఆయన స్నేహితుడిగా నీవు నేను పిలవబడాలి అంటే, ఆయన స్నేహితుడిగా మనం పేరు పొందాలి అంటే ఆయన చెప్పాలా, ఇతను నా స్నేహితుడు. ఎవరన్నాడు? దేవుడు ఒక వ్యక్తితో అన్నాడు, ఇతను నా స్నేహితుడు అని ఒక వ్యక్తితో మాట్లాడాడు. చెప్పండి.
అబ్రహాము.
ఎవరితో? ముందుకు బైబిల్లో అంతమంది ఉండగానే ఆ ఒక్క వ్యక్తికి మాత్రమే ఎందుకు ఆ ఘనత కలిగింది? ఎస్, మన జీవితంలో మనం అవి పాటించట్లేదు, చెప్పింది చేయట్లేదు కాబట్టే ఆయన స్నేహితులుగా ఉండలేకపోతా ఉన్నాం. బాధ ఉందా నీకు? కొంచెం కూడా లేదా? ఆయన ఫ్రెండ్గా నువ్వు ఉండలేకపోతున్నందుకు ఎందుకండి బాధ? లోకంలో నాకు ఎంతో మంది స్నేహితులు ఉండగా ఆయన ఎందుకు నాకు? జాగ్రత్త. వీళ్ళందరూ ఏదో ఒక రోజు నిన్ను విడిచిపెడతారు, ఏదో ఒక రోజు నిన్ను అసహించుకుంటారు, ఏదో ఒక రోజు నిన్ను చేదరించుకొని నిన్ను ఒంటరిని చేసే రోజు ఒక రోజు వస్తుంది. అందరికీ ఒక రోజు వస్తుంది. ఆ రోజు గుర్తొస్తాడు ఆయన. తల్లి మరిచిన, తండ్రి మరిచిన నిన్ను మరువని దేవుడు ఆయన ఒక్కడే. ఆపత్కాలమందు నిన్ను రక్షించే దేవుడు ఆయన ఒక్కడే. నిజమైనటువంటి స్నేహితుడు ఆయన ఒక్కడే. అందరూ విడిచిపెట్టినా గాని నిన్ను విడిచిపెట్టని గొప్ప దేవుడు. మనం అలాంటి వ్యక్తితో స్నేహం చేయం. అలాంటి వ్యక్తితో మనకు స్నేహం అంటే పడదు. మన స్నేహం అంతా సపరేట్ గానే ఉంటది. అవునా? ఎలా ఉంది? ఎవరితో స్నేహం చేస్తున్నాం? చాలా మంది సెల్ ఫోన్ తో స్నేహం చేస్తూ ఉంటారు. ఖాళీ సమయం దొరికితే రకరకాలుగా వారి వారి ఆలోచనలు, వారి వారి అభిప్రాయాలను బట్టి రకరకాల స్నేహాలతో ఉన్నారు. జాగ్రత్త, అది మంచిది కాదు. ఓ ప్రార్థన కోసమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు ఆయన స్నేహితుడిగా ఉండాలి అంటే ఆయన ఆజ్ఞలు ఉన్నాయి, చదవండి బైబిల్లో. ఏం చెప్పాడో వినండి, తెలుస్తుందిగా. చదివితేనేగా మనకు తెలిసేది. చదవకపోతే ఆయన ఏం చెప్పాడో. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఆయన ఆజ్ఞలు మనము పాటించాలి. అర్థమైందా? అప్పుడే మనము ఆయన స్నేహితులమవుతాం. అలాగే ఇంకొక 13వ వచనములో ఒక మాట రాయబడి ఉంది. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడును ఉన్నారా?
తన ప్రాణం ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడునూ లేడు.
ఎవరైనా అడగండి మీ స్నేహితుల దగ్గరికి వెళ్ళి, మీ బెస్ట్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి నా కోసం ప్రాణం ఇస్తావా అని అడగండి.
మీ మమ్మీ ఇవ్వదు, మీ డాడీ కూడా ఇవ్వరు, ఎవరెవరు బాగా ఇస్తానే. కరోనా సమయంలో నేను చూశానండి, అందరూ చూసుంటారులే, నేనైతే కొంచెం దగ్గరగా చూశాను. వాళ్ళ మదరు ఫాదరు బాధపడతా ఉంటుంటే ఈ పిల్లలు దూరం నుంచి చూసి పట్టుకోవడానికి కూడా దగ్గరకు వచ్చేవాళ్ళు కాదు. ఎందుకు? పట్టుకుంటే ఇల్లు ఎగిరిపోతారు కదా. ప్రాణం అంటే భయం. ప్రాణం చూడండి విలవిలలాడి కనుక్కొని దూరం నుంచి ఇట్ట చూడటమే గాని దగ్గరకు వచ్చి పట్టుకున్నా అది చాలా సందర్భాల్లో చూశాను. ఆ సమయాల్లో ఆ పరిస్థితులు నిజంగా కొంచెం కలిసివేశాయి. అయ్యయ్యో, ఏంటి ఈ పరిస్థితులేంటి, ఈ విపత్కరమైన సంగతులేంటి, ఏంటి ఈ ఘోరమైనటువంటి వ్యాధి ఏంటి, మనుషులందరూ అలా చనిపోతా ఉన్నారు, చనిపోతా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, ఎవరు కూడా మన కొరకు ప్రాణము ఎవరెవరో 10 రూపాయలు కావాలంటే ఇస్తారులే కానీ ఎక్స్క్యూజ్ మీ, నీ ప్రాణం అంటే ఇస్తాడా? నా కోసం చచ్చిపోరా? చావు. మన కొరకు ప్రాణమును పెట్టినటువంటి గొప్ప దేవుడు యేసయ్య ఒక్కడే. మన కొరకు రక్తం కార్చాడు, మన కొరకు తన శరీర దేహాన్ని మొత్తాన్ని గాయపరుచుకున్నాడు. సుందరమైనటువంటి దేహము మన కొరకు, మన దోష పాపముల కొరకు సిలువలో బలియాగంగా మారిపోయాడు. కారణం ప్రేమ. ఈ లోకమును దేవుడు ఎంతగానో ప్రేమించాడు. ఎంతగా అంటే ప్రాణము పెట్టి అంతగా, చనిపోవడానికైనా రెడీ అని సిద్ధపడిపోయి మన కొరకు తన జీవితాన్ని అర్పించేశాడు. అలాంటి స్నేహితుడు కావాలా? లోకంలో నీకు డబ్బులు ఉన్నప్పుడు, నువ్వు బాగా ఉన్నప్పుడు నీ దగ్గర చేరే స్నేహితులు కావాలా? అవసరమైతే నీ కొరకు ప్రాణం పెట్టేవారు కావాలా? అవసరమైతే నీ ప్రాణం తీసేవాడు కావాలా? చేస్తున్నారా లేదా? ఏయ్ పెట్టి సంతకం లేదా చంపేస్తా. ఈ చెత్తావా రాసేస్తావా? ఆస్తి కోసం, డబ్బు కోసం ప్రాణము తీసేస్తా ఉన్నారు. అలాంటి వాళ్ళతో స్నేహాలు తగ్గించుకో, జాగ్రత్తగా ఉండండి. ఎవరితో నువ్వు స్నేహం చేస్తున్నావు? దేవునితో మనం స్నేహం చేయాలి. ఆయన మన స్నేహితుడైతే మనకెంత గొప్ప భాగ్యం అండి. ఈ సృష్టికర్త, ఈ సృష్టిని సృష్టించినటువంటి ఆ దేవునితోనే మనం స్నేహం చేస్తే ఇంకా మనకి ఏమైనా కొదువు ఉన్నాయా?
ఒక మాట చెప్పాడు తెలుసా బైబిల్లో మత్తయి సువార్తలో, మొదట నా నీతిని రాజ్యాన్ని వెతకండి, అప్పుడు నువ్వు ఏది కావాలంటే అది అడుగు, నీకు ఇస్తా. నువ్వు ఆయన స్నేహితుడు అయితే, ఆయనతో నువ్వు స్నేహం చేస్తే నీకేది కావాలన్నా అది దేవుడు నీకు అనుగ్రహించగలిగిన గొప్ప దేవుడు. నువ్వు నమ్మితే, విశ్వాసం ఉంటే, నమ్మకం ఉంటే, పైపైన మాటలొద్దు, డ్రామాలొద్దు. నమ్ముతానండి. ఎప్పుడు నమ్ముతావు? రోగం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, బాగోనప్పుడు, అప్పుడే నమ్ముతాం. కానీ అన్నీ బాగున్నప్పుడు నమ్మం. అయినా కానీ ప్రభు మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆ సమయంలో కూడా మన ప్రార్థన వింటాడు. ఆ సమయంలో కూడా మనం చేసేటువంటి ప్రార్థన వింటాడు ఆయన. అంత దీర్ఘశాంతం కలిగిన గొప్ప స్నేహితుడు ఆయన. ఈ రాత్రికాల సమయమందు అలాంటి స్నేహితుడు నీకున్నాడా లేదా ఒకసారి పరిశీలన చేసుకుని ఈ వాక్యాన్ని నమ్మినట్లుగైతే ప్రార్థన చేసుకుందాం. మనందరం కూడా ప్రార్థనలో ఉందాం. కొద్ది నిమిషాలు విన్నటువంటి వాక్య విషయమై మనందరం కూడా ప్రార్థన చేద్దాం.